హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ క్రంచీ క్రిస్పీ కంద తురుము ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఫంక్షన్లోనూ అలానే ఏదైనా అకేషన్స్లో వీటిని బాగా ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని కందని ముందుగా పైన పీల్ తీసేటప్పుడు కొంచెం చేతికి ఆయిల్ రాసుకుని ఇలా పీలర్తో గట్టిగా అంటూ పైన పీలంతా కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా తీసుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ని యాడ్ చేసుకొని దీనిలో ఒక 2 నిమిషాలు ఉంచి మొత్తం ఒక పైకి కిందకి మొత్తం అంతా కలుపుకుంటూ మరి వేరొక గిన్నెలో మజ్జిగ అలానే పసుపు వేసుకుని దీన్ని ఒక 5 మినిట్స్ ఉంచి మళ్ళీ ఇంకొకసారి కడిగి పక్కకు తీసుకుని కొబ్బరి తురుము అలానే మామిడికాయ తురుముతో ఉంటుంది కదండి ప్లేటు, దాంతో ఈ విధంగా తురుముకోవాలి. ఇలా మొత్తం అంతా తురుముకున్న తర్వాత మరొకసారి వీటిని ఇలా మజ్జిగ వాటర్లో వేసుకుని ఇదంతా కూడా ఒకసారి గట్టిగా పిండుకోవడం వల్ల కందకున్న దురద ఏమైనా ఉన్నా కూడా పోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను తీసుకుని వేయించుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, పల్లీలు ఇష్టం లేకపోతే ఇది స్కిప్ చేయొచ్చు. అలానే ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న ఈ కంద తురుముని వేసుకుని ఇదంతా కూడా నూనెలో డీప్ ఫ్రై చేసుకుని మనం నొక్కితే ఇలాగా క్రిస్పీగా మొత్తం అంతా ముక్కలుగా అయిపోయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ని వేసుకుని దానిపైన ఈ మనం ఫ్రై చేసుకున్న కంద తురుముని వేసుకోవాలి. అలానే ఇలా మరొక బ్యాచ్ కూడా వేసుకుంటూ నిదానంగా స్టవ్ని హైలో పెట్టకుండా మీడియంలో ఫ్లేమ్లో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుని ఇలా మొత్తం అంతా వేయించుకుని వీటిని కూడా మనం ఇందాక తీసుకున్న ప్లేట్లోనే తీసుకుని ఉంచుకోవాలి. అలానే దీంట్లో వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ కూడా కొంచెం వేయించుకున్న తర్వాత ఒక 4-5 ఎండుమిర్చిని కూడా ముక్కలుగా చేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుని ఉంచుకోవాలి. వీటిని తీసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు జీడిపప్పుని యాడ్ చేసుకుని ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇది ఫైనల్గా గార్నిష్ కోసం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ తురుములో తగినంత కారం, అలానే టేస్ట్కి సరిపడంత సాల్టు యాడ్ చేసుకుని ఇవి కొంచెం మనం వేయించుకున్నవి పల్లీలు కూడా యాడ్ చేసుకుని దీనిలోనే జీరా పౌడరు, ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి దీన్ని ఆ టిష్యూ పేపర్ తీసేసి ఇదంతా కూడా తురుముని యాడ్ చేసుకుని ఫైనల్గా గార్నిష్ కోసం జీడిపప్పుని యాడ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఫంక్షన్ స్టైల్లో పెట్టే ఈ కంద తురుము ఫ్రైని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలానే వీటిని మిక్చర్గా కూడా తినేయవచ్చు. అంత టేస్ట్గా ఉంటుందండి. మరి ట్రై చేసేయండి. మరి ఎంత టేస్ట్గా ఉన్న కంద ఫ్రై.